Kakinada జిల్లా తుని పట్టణం వివేక జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. జూనియర్ ఎంపీసీలో 464 మార్కులు, జూనియర్ బైపీసీలో 433 మార్కులు సాధించి పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచారు. వివేక విద్యా సంస్థల అధినేత గరగా సుబ్బారావు కళాశాల సిబ్బందికి వీరికి అభినందనలు తెలియజేశారు.
విద్యా సంవత్సరంలో వివేక మరలా విజయభేరి భేదించింది. ముందుగా వివేక జూనియర్ కాలేజ్ సిపి గారు అయినటువంటి గరకా సుబ్బారావు గారికి, అలాగే నా తోటి కొలీగ్స్ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విజయం అనేది మాకు ఈ రోజు కొత్త ఏమీ కాదు. కాలేజ్ పెట్టిన 10 సంవత్సరాల్లో వరుసగా 2023-24లో అన్ని గ్రూపుల్లో కూడా టౌన్ ఫస్ట్ సాధించింది. ఈ విజయం ఘన విజయంగా భావిస్తూ మేమందరం కూడా ఈ విద్యార్థులకి, ఆ పేరెంట్స్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.